ఈ వీడియోలో తిరుప్పావై పదిహేను రోజు పాశురం గురించి వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదిహేనవ పాశురం. ఎల్లే ఇలంగిలియే இன்னம் உருங்கியோ சில்லென்று அளையேன் மின் நங்கை மீர் போதருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டே உன் வாய் அரிதும் வல்லர்கள் நீங்களே நானே தான் ஐடுக கொல்லை நீ போதாய் உனக்கு என்ன வேறு உடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்து எண்ணிக்கோள் வல்லானை கொன்றானை மாத்தரை மாத்து அளிக்க வல்லானை மாயனை பாடு ஏல் ஓர் எம்பாவாய்.
ఈ వీడియోలో పదిహేనవ రోజు పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. దీని భావం ఏంటంటే, ప్రక్కింటి ప్రక్క ఇంటి వద్ద గోపికల మాటలు అలకిడి వినిన మరొక గోపిక నిద్రలేచి గానం మొదలుపెట్టినది. ఆమెను పిలుచు విధానం ఇది. బయటి నుంచి గోపికలు ఇలా అంటున్నారు, ఏమే లేత చిలుక, ఇంకా నిద్రించుచున్నావా? లోపల నుంచి ఆ గోపిక ఇలా చిరుబుర్లాడుచు, నన్ను ఇట్లు పిలవవద్దు, మీరే పరిపూర్ణత గల గోపికాంతలు, ఇదే వచ్చుచున్నాను, వేచి ఉండము అంటుంది. బయట నుంచి గోపికలు మళ్ళీ, సరిసరి మాటల కట్టు నేర్పుగలని మాటలు నీ నోటి పదరు ఎప్పుడో మేము తెలుసుకున్నాము. లోపల నుంచి గోపిక అంటుంది, మాటలు మాట్లాడటంలో మీరే సమర్థులు లేండి, ఒంటరి దానం నేనే అగుతున్నాను. బయటి నుంచి తిరిగి ఆండాల్ మరియు గోపికలు, సరి సరి నీవు వెంటనే వెలుపలికి రమ్ము, నీకు వేరే పని ఏమి అక్కడ? లోపల నుంచి ఆ గోపిక మళ్ళీ సమాధానం ఇస్తుంది, మనవారు అందరూ గోపికలు వచ్చినారా అని అడుగుతుంది. బయట నుంచి ఆండాల్ తల్లి గోపికలతో కలిసి, అందరము రానే వచ్చిరి, నీవు వెలుపలికి వచ్చి లెక్కించుకొనుము. ఆ గోపిక బయటికి వచ్చినది. బలమగు కువల యా పీడమును చంపినవాడు, కంసాది శత్రువుల కసిమసంగ కసి మసంగిన వాడు, అతి మానుష చేష్టలు గల శ్రీకృష్ణ భగవాను గుణగానము చేయుటకు బయలుదేరదము అని బయలుదేరి. ఇది మన విలక్షణమైన వ్రతం అని ఇక్కడ వివరణ జరిగింది. ఈ భావం యొక్క పదిహేను భాష యొక్క అర్థం ఇదన్నమాట.
పదిహేనవ పాశురం పాట ఎల్లే ఇళం స్మరించుచున్న రమణీమణికిని నిద్ర మేల్కొల్పు రమణీమణులకును సంభాషణ. ఓహో ముద్దుల చిలకాయేలనే ఇంకను నిదురలోనున్నావు, చెవులు గింగురున నేల అరచెదరు నడువుడు వేగిర మరుదెంతు, పుక్కిట కథలను నట్టే అల్లుట కెక్కువ చతురత గలదానా, నీ నోరీయది చాలా పెద్దదని ముందే ఎరుగుదు మందరము, కలికి పలుకులో కౌశలమంతయు మీదే తప్పులు నాది గదా, నీకిక వేరే ఫలమేమున్నది మా సద్గోష్ఠిని చేరుకొని, అందరూ వచ్చిర వచ్చిరందరును లెక్క పెట్టుకో పలుకేలా, మత్తగజంబును చంపిన వానిని శత్రుమదంబును నడుగంటన్, చేసిన మాయాతీతుని బాడగ రావే పోవుదమందరము, రాధారమణ ముకుందమురారే మోహన మురళీ గోవింద. పాడినవారు బాచిరాజు ప్రభాకరరావు.
తిరుప్పావై పదిహేను రోజు పాశురం యొక్క అంతరార్థాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. మనిషికి సహనము, ఓరిమి కలగడం చాలా కష్టము. ఉద్రేకం రావడం అనేది మానవ సహజము. కానీ దాన్ని ఓరిమితో సహించడం మానవ ప్రయత్నంతోనే సంభవం. దీన్నే మనం సాధన అంటాం. ఇది భాగవత సహన సహవాసం వల్ల ఏర్పడుతుంది. అలా ఏర్పడి ఉంటే అప్పుడు ఆచార్య కటాక్షం కలిగే యోగ్యత ఏర్పడుతుంది. మంత్రానుసంధానం చేసే స్థితి లభించినట్లే ఆచార్య సన్నిధానానికి చేరే ముందర కలగాల్సిన దాంట్లో ఇది ముందు ముందు స్థితి. ఈ రోజు ఆండాళ్ తల్లి ఎట్లాంటి భాగవతోత్తముల సహవాసం మనలో మనకు కావాలో ఇక్కడ వివరిస్తుంది. ఈరోజు పదిహేనవ పాశురం బయట బా గోపబాలికలకు లోపల గోపబాలిక మధ్య సంభాషణ సాగుతుంది. నిన్నటి గోపబాలికతో కలిసి వీరంతా స్వామిని పంకజ నేత్ర పుండరీకాక్ష అని పాడుతుంటే విన్నది. ఈవిడకి భాగవతోత్తముల పాటలంటే మహా ఇష్టం. తాను లేచి బయటకు వస్తే వారు పాడటం ఆపేస్తారేమోనని అనుకుని తాను లోపల నుండే గొంతు కలిపి ఆనంది పాడుతూ ఆనందిస్తుంది.
అంతలోనే వాళ్ళంతా అక్కడ చేరగానే లోపల గోపబాలిక మెలకువతోనే ఉండి తమ దగ్గరకు రాలేదని కోపంతో ఎల్లే ఏమే ఇళంకిళే లేచ లేత చిలక ఇన్నం ఉరంగు దియో, ఇంకా నిద్రపోతూనే ఉన్నావా? వీళ్ళకేమో ఈ గోపబాలిక అందమైన గొంతు కలదని, వారి వెంట ఈ గోపబాలిక ఉంటే శ్రీకృష్ణుడు తప్పక వాళ్లకు దొరుకుతాడు అని భావిస్తున్నారు. ఆమెలోని యోగ్యతను పొగుడుతున్నారు. కానీ లోపల గోపబాలికకు నేను మిమ్మల్ని అంతా ఎడబాసి బాధతో నేనుండగా నన్ను పొగడటం సరికాదు అని శ్రీకృష్ణుడు తన దగ్గర ఉన్నట్లు భావించి ఆక్షేపిస్తున్నట్లుగా అనిపించి షిల్ ఎన్రై అరయ్యేన్మిన్, ఏమిటా గోల మీరంతా, శ్రీకృష్ణుడు నా దగ్గర ఏమీ లేడు, నంగై మీర్ పరిపూర్ణులు మీరే, పొదురు గిన్నేర్ గిన్నేర్ వస్తున్నాను అని అంది అన్నమాట. బయట నుండి వాళ్ళు వల్లై మహా సమర్థురాలివే, ఉన్ కట్టు రైగల్, నీ నోటి దురుసుతనం మాకు తెలుసులే, పండేయున్ వాయరిదుం, ఎప్పటి నుండో మాకు నీ సంగతి తెలుసులే అని అంటారు. అంతలో గోప లోపల గోపబాలిక వల్లీర్గల్ నీంగలే, మీరే సమర్థులు, నన్న సమర్థురాలు అంటున్నారు. అసలే నేను శ్రీకృష్ణుడి ఎడబాటు చే బాధలో ఉన్నాను, మీరేమో అంతా కలిసి శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. నానే తాన్ ఐడుగా రాకపోవడం నాదే తప్పు అని ఓరిమితో అంది. కానీ బయట నుండి ఒల్లై నీ పోదాయ్, ఏమే రా, మరి ఇంకా ఉనకెన్న వేర వేరుడయ్యై, మరి తప్పు ఒప్పుకున్నా నీకేమీ వేరే అనుభవం మరొకసారి ఎత్తిపొడిచారు లోపల గోపబాలికను పరీక్షించడానికి. ఆమె లోపల నుండి ఎల్లారుం పోందారో, అంతా వచ్చారా అంది. బయట నుండి వీళ్ళు పోందార్, అందరూ వచ్చారు, నీవు బయటకు రా, నీ దర్శనం మాకు కావాలి అన్నారు. పోందు ఎన్నికోల్, ఏం చేద్దాం అందరం అని అడిగింది లోపల గోపబాలిక. వల్లానై కొన్రానై, బలం కలిగిన ఏనుగు కోలయాపీడం మాత్తారై మాత్తరిక్క వల్లానై, దాని కొమ్ములను విరిచి ఆ కొమ్ములతోనే సంహరించిన స్వామి శత్రువులలోని శత్రుత్వాన్ని తొలగించగలిగిన వాడు మాయనై చిత్ర విచిత్రమైన మాయలు చేసే మాయావిని పాడా అంటే పాడుదాం అని అర్థం అన్నమాట. ఆండాల్ తల్లి ఐదో పాటలో మాయనై అని మొదలుపెట్టి శ్రీకృష్ణ అవతారాన్ని ప్రారంభించింది. శ్రీకృష్ణుడు పుట్టింది మధురలో, పెరిగి మధురలో పెరిగింది గోకులంలో. అక్కడ ఎన్నెన్నో ఆశ్చర్యకరమైన పనులు చేసి మళ్ళీ మధురా నగరానికి తిరిగి వచ్చి కంస సంహారం చేస్తాడు.
మధురా నగరం నుండి బయలుదేరిన మళ్ళీ తిరిగి అక్కడికే వచ్చే వరకు ఉంది ఆయన మాయ. పుట్టగానే రాత్రికి రాత్రికే యమునా నది దాటి ఆవల ఆవల గోకులానికి బయలుదేరాడు. అక్కడికి పంపిన పూతన, శకటాసురుడు, అశ్వాసురుడు, బకాసురుడిని సంహరించి తన కళ్యాణ గుణాలతో అక్కడి వారిని పిచ్చెక్కించి అక్కడి నుండి తిరిగి మధురకు వచ్చి కోలాయా పీడాన్ని చారూణ ముష్టికులను చంపి కంసుణ్ణి చంపి కంసుణ్ణి చంపి బందీగా ఉన్న ఉగ్రసేనుణ్ణి రాజుగా చేసి మధురా నగరానికి పట్టిన దరిద్రాన్ని తొలగిస్తాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇది భగవంతుడి చేసే చేష్ట. ఈ రోజుతో పదో గోపబాలికను లేపుతూ మనకు ఒక పది రకాల జ్ఞానులను జ్ఞానులని వారి జ్ఞాన దశలను పరిచయం చేసింది ఆండాళ్ తల్లి. అలాంటి యోగ్యత కలిగిన మహనీయుల్ని మనం చేరి ఉండాలని, వారిని దర్శించుకుంటూ వారు ఆదేశించిన మార్గంలో పయనిస్తూ జీవితంలో ముందుకు సాగగలిగితే అది మనకు శ్రేయస్సు. ఇది నిలబడడానికి మనం భగవంతుణ్ణి ప్రార్థించాలి తప్ప లోకంలో భక్తులను దూరం చేసుకోకూడదు. తిరుప్పావై మనకు అదే నిరూపణ చేస్తుంది. పది మంది గోపిలను లేపే ఈ పది పాటలే తిరుప్పావై అంటారు. ఇక ఈ నమ్మకం గట్టి పడడానికి మిగతా పాటలు. ఇక ఆచార్య సన్నిధానానికి చేరే ముందర స్థితి, ఆండాళ్ తిరువడిగలే శరణం అమ్మ పరిస్థితి గురించి ఇక్కడ తెలుసుకుందాం. మనిషికి సహనం, ఓరిమి కలగడం చాలా కష్టం. ఉద్రేకం రావడం అనేది మానవ సహజం. కానీ దాన్ని ఓరిమితో సహించడం మానవ ప్రయత్నంతోనే సంభవం అవుతుంది. దీన్నే మనం సాధన అంటాం. ఇది భాగవత సహన సహవాసం వల్ల ఏర్పడుతుంది. అలా ఏర్పడి ఉంటే అప్పుడు ఆచార్య కటాక్షం కలిగే యోగ్యత ఏర్పడింది. మంత్రానుసంధానం చేసే స్థితి లభించినట్లే ఆచార్య సంధాన సన్నిధానానికి చేరే ముందర కలిగిన కలగాల్సిన దాంట్లో ఇది ముందర ముందు స్థితి. ఈ రోజు ఆండాళ్ తల్లి ఎలాంటి భాగవతంతో సహవాసం మనకు కావాలో చెబుతుంది ఈ పాశురంలో. ఈరోజు పాశురం. ఇక మార్గశిరం తిరువాచకం వాణిజ్య వాచక తిరువంబావై చిదంబరం నటేశ్వరుని కీర్తించవలసిన పదిహేనవ పాశురం. శివకేశవులకు భేదం లేదనే సిద్ధాంతంతో ఈ పాశురాలు మనకు తెలియజేస్తున్నాయి. తమిళనాడు, కేరళ కేరళలో ఈ చిదంబరం నటేశ్వరుని కీర్తిస్తారు శివాలయాల్లో ఒకట వీరు మాణిక్యవాచకర్ రాసిన తిరువెంబావై. మున్ని కడవై చురుక్కి ఎలుందు ఉడైయాళ్ ఎన్నతి కళ అందు ఎమ్మే ఆళ్ళుడైయాళ్ ఇట్టి డయ్యన్ డయ్యిన్ మిన్ని పాలిండు ఎంపిరాట్టి తిరువడిమేల్ పాకి అంశిలంబికి చిలంచి తిరుపరువం ఎన్న చిలైకులవి నంతమ్మే ఆల్ ఉడైయాళ్ తన్నిల్ పిరువు ఇలా ఎంకోమాన్ అందర్కు మున్ని అవళ్ మనక్కుమున్ సురక్కం ఇన్ అరుళే ఎన్న పాళియాం ము ఏలవోర్ ఎంబావేయ్. దీని అర్థం ఏంటంటే, మేఘమా సూర్యుని సహాయంతో ఆవిరిగా మార్చి ముందుగా సాగరంలో జలాన్ని ఆవిరిగా మార్చి పైపైకి తెచ్చి అది అంబిక రూపులాగా నీలివర్ణాన్ని సంతరించుకునేలా చేస్తున్నావు చేశావు. మమ్ములను పరిపా పరిపాలించే అంబిక సన్నని నడుములాగా మెరుపు వలె మెరిశావు. ఇక విరుముల మా తల్లి మంగళప్రదమైన పాదాలకు అలంకరణగా ఉన్న మణిమంజీరాలలో ఉన్న చిరుగంటల సవ్వడులను స్ఫురింపజేస్తున్నాయి. మా తల్లి విప్పారిన కర్మములను తలింపజేస్తున్నట్లుగా హరివిల్లు కనబడుతూ ఉన్నది. మమ్ములను అనుక్షణం రక్షించు అంబిక రక్షించే అంబికను ఏనాడు విడువని అర్ధనారీశ్వర తత్వం మా తండ్రి భక్తులమైన మాపై ఆమె వర్షించే ఇంపైన కరుణవలె ఉంది. మేలుకో ఓ చెలి అని ఇక్కడ భావం వస్తుందన్నమాట. శుభమస్తు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.